స్వామి గురుదేవా, మన దేహమందున సప్త చక్రములు తెలపండి స్వామి.
బాలకా సిద్ధ, ఈ దేహము ఏడు భాగములుగా విభజింపబడినది. వీటికి చక్రములని పేరు. అవి ఏమనగా మూలాధార, స్వాదిష్ట, మణిపూర్వ, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్రారముల పేరు. ఇందు నివసించు దేవతలు గణపతి, బ్రహ్మ, రుద్రుడు, ఈశ్వరుడు, సదాశివుడు, పరమాత్మ.
దొంగ మోసము, దొంగ వేదాంతము. అయ్యో, నీ మాయమడిన భార్య పట్ట చెప్పిన దేవతలేరు గీవతలేరు స్వామి. తలకాయ పక్క, మొండెము పక్క, కాళ్ళక్క పడిపోయినాయి పద స్వామి. అయ్యో పద స్వామి, నా భార్యని బతికితే పద స్వామి.
నాయనా,
నా పెండ్లామి అట్లనే ఎక్కడికి పోయిందో చూడు స్వామి. నాకు నీళ్ళు పోసే దిక్కేవురా నీ ముగ్గు ముయ్యా. నా భార్యని బతికిచ్చు స్వామి.
నా వేదాంతం నీవెప్పుడిన్నావు నాయన?
ఆ చెట్టు సాట్లు ఎన్నుకోండి స్వామి. పట్టలో ఇష్టము బ్రహ్మని చెప్తే చెప్తా అంటే సిద్ధో కొరత. నీ మాయ మాటిన భార్య పట్ట చెప్పిన దేవత తలకాయ పక్క, ముండుమ పక్క, కాళ్ళ పక్క పడిపోయింది
అయ్యయ్యో.
అయ్యో,
యోగ దృష్టితో చూడవలసిన దేవతల్ని లాలి పొట్టని చెప్పి సామాన్య దృష్టితో చూసిన దేవతలు కనిపిస్తారా నాయన?
బాగా తాగేసింది స్వామి.
అయినా నీ మూఢభక్తికి నా మనసు ఎంతో బ్రహ్మానందమాయను.
తెలపండి స్వామి.
ఈ దేహముందున దేవతలు చూసి మీరు ధన్యులు కండి నాయన.
అలాగే స్వామి. పోలారమన్నా ఒకటి వేస్తా ఉండు స్వామి దానికి.
నాయనా, అలనాల్గు దళములై ఆధార చక్రాన విఘ్నేశ్వరందుండు వెలుగుచుండు.
షడ్జముల గల స్వాదిష్ట చక్రాన బ్రహ్మదేవుడందు ప్రబలియుండు. పదితలమ్మున మణి పద్మ చక్రంబున విష్ణుదేవుడందు వెలసియుండు. అరయ పదయారబుదరములై పరుగునట్టి జీవుడు విశుద్ధ చక్రాన చేరియుండు. చక్రమగ్నేయమందున శంకరుండు, దళ సహస్రారమందున దళరు గురువు. ఆ
స్వామి.
నాయనా,
వాయుదేవుడు, విష్ణుదేవుడు, బ్రహ్మ, విఘ్నేశ్వర మాత్రం తొండం పెట్టి, విఘ్నేశ్వర తొండం పైకి ఎత్తాను. విఘ్నేశ్వరుడు జై జై విఘ్నేశ్వర. నా భార్య బతుకుందా స్వామి?
చంపడానికి నీవెవరు, చావడానికి ఆమె ఎవరు?
అంటే బతుకుందా?
శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాను లీలా విశేషమున నీ భార్య సజీవరాలవుగాక. తెరవేసి ప్రేమగా పిలవము నాయన.
కులాలు ఎత్తేసి మళ్ళీ కుమ్ముతుంది ఇది.
సరే నాయన. నాయన కక్క, నీ మనమ్మును గల సందేహములేమిటో అడుగు నాయన.
ముత్తే స్వామి, నన్నే మాదిగోడు మాదిగోడని చేతిలో ముద్ద పెట్టి సిప్పులో సారేస్తారు స్వామి. ఎందుకు స్వామి నాకు ఈ పరీక్ష? తెలపండి మహాత్మా.
నాయన కక్క పంచములు అనగా కడజాతి వారిని బాధపడుచున్నావా నాయన?
స్వామి, కడిజాతి వారు అంటారు స్వామి, ఇంట్లో ఎక్కువ రాని ఇల్లు.
ఇందులకై దుఃఖించును ప్రయోజనమేమున్నది? అయినను ఈ ప్రపంచమునందు సమబంతి భోజనము జరుగుతున్నవి కదా.
తెలపండి స్వామి. అవును స్వామి,
కొండలు వేరు వేరను మట్టి ఒక్కటి, సొమ్ములు వేరు వేరను బంగారం ఒక్కటి,
అవును స్వామి. తెలపండి స్వామి.
గోవులు రంగులు వేరు వేరైనను పాలు మాత్రం ఒకే రంగును.
అవును, తెలపండి స్వామి.
అలాగే ఈ శరీరములు వేరు వేరైన ఆత్మజీవుడైన పరమాత్ముడు ఒక్కడే కదా నాయన.
అవును స్వామి.
ఇందులకై దుఃఖించను ప్రయోజనమేమున్నది?
ఏముంది స్వామి? తెలపండి స్వామి.
పంచముడని నిన్ను కించపరచిరని, పంచముడని నిన్ను కించపరచిరని బాధపడకురా, బాధపడకురా కక్కా. తిట్టిన నోరే నిన్ను పొడినప్పుడు, తిట్టిన నోరే నిన్ను పొడినప్పుడు వదిలేనురా వాళ్ళు తిక్క, వదిలేనురా వాళ్ళు తిక్క. పంచముడని నిన్ను కించపరచిరని బాధపడకురా కక్క, బాధపడకురా కక్క. ఆదిలోన కుల మతాలు లేవు, వీళ్ళు వాళ్ళని తేడా లేవు. దేహానికే ఈ భేదాలన్నీ అంతరానితనము ఆత్మకు లేదు. పంచముడని నేను కించపరచిరని బాధపడకురా కక్క, బాధపడకురా కక్క. జగతికి వెలిగే సూర్యచంద్రుని గూడాన వెలగనంటారా? అనాథులైన అగ్నిదేవుడు గుడిసెలో మండనంటాడా? చల్లగా వీచే వాయుదేవుడు మిన్నంటకుండా పోతాడా? ఆ దేవుళ్ళకే లేని అంటూ ఈ మనుషులకేలరా కక్కా. పంచముడని నిన్ను కించపరచిరని బాధపడకురా కక్కా. అందరూ నీకే దాసోహమ్మని కాలం దగ్గరలో ఉంది. తప్పదురా నా మాట, తప్పదురా నా మాట.
స్వామి మహాత్మా.
నాయన.
విశ్వరూప సందర్శనం వెలుగు చేత భవనమైన జన్మ భక్త పాల జన్మ జన్మాల కర్మాల సంకితోనో అందనేటికి నేడు అనంత రూప ఓ దేవదేవా దీవ ప్రభా స్వామి ఆ స్వామి.
వీర బ్రహ్మనామము ఎంతో మంచి మధురము, వీర బ్రహ్మనామము ఎంతో మంచి మధురము, మధురాతి మధురము మనకెంతో అమృతము. వీర బ్రహ్మనామము ఎంతో మంచి మధురము, ఎంతో మంచి మధురము. స్వామి, స్వామి, నేను ఒక పేదవాణ్ణి. నా దగ్గర ఏమీ గతి లేదు స్వామి, నా దగ్గర ఏమీ గతి లేదు. ఈ ఆర్తి పసమడ గైకుండు స్వామి.
అలాగనే నాయన.
స్వామి.
నాయన కక్క.
తెలపండి స్వామి.
నీకు ఒక్క వరమిస్తున్నాను నాయన.
ఇవ్వండి స్వామి.
అదేమనగా, నా మఠమనకు వచ్చిన భక్తులు ముందుగా నిన్ను దర్శింతురు, రెండవది నన్ను పూజింతురు. ఇది నా వరము నాయన.
ఇంక నేను ఇల్లు వస్తున్నా స్వామి.
దీర్ఘాయురస్సు.
మన వీరాట పోతులూరి వీరబ్రహ్మ స్వాముల వారికి. ఇల్లు వస్తున్నా స్వామి.
అలాగే నీ వెళ్ళిరా నాయన. దేవి గోవిందా. నేటి రాత్రి నవమి చాలా పవిత్రమైన దినం. నేను సమాధి నిష్ఠా గరిష్ట తత్వమున నిశ్చయించుకున్నాను. కనుక సిద్ధుడు కొంతసేపటికి అరుదించును. అప్పుడు అతనితో నీవు నాయానతిగా బనగానపల్లికి ప్రయాణమైపోయి దేవదారు పూలు కోసుకొని రేపు మధ్యాహ్నము దాటక మునిపే ఇచ్చట చేరవలెనని తెలుపము. నేను కొంతసేపు విశ్రాంతిని గైకొందును దేవి.